శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 65వ సంచిక november 1952లోని 6వ కథ jinka mathram. పాపయ్య శెట్టి పరమలోభి. కష్టపడి లక్షలు ఆర్జించాడు. అయితేనేం ఆశకి అంతు కనబడలేదు. ఇంకా ఎలా లోకాన్ని కొల్లగొట్టడమా, ఎలా భోషాణం నింపుకోవటమా అనే ఎంతసేపు ఆలోచిస్తూ ఉండేవాడు. ఒక రోజున అతని చిన్ననాటి స్నేహితుడు కోదండపాణి కనపడి పలకరించి క్షేమ సమాచారాలు చెప్పమని అడిగాడు. అందుకు శెట్టి, ఏం చెప్పమంటావయ్యా నేస్తం, ధరవరలు మందగించినాయి, వస్తువు కొనే నాదుడే లేడు, వర్తకం స్తంభించిపోయింది. ఎప్పటికైనా దేశంలో కాటకం పడితే కదా వర్తకుడికి పంట అంటూ తన బాధలు వెల్లడించాడు. అప్పుడు కోదండపాణి, పాపయ్యా, ఇంత అనుభవం గడించావన్న మాటే కానీ ఈ పాటి దానికే అంత ఇదైపోతున్నావేంటి? నా సంగతి తెలుసునో లేదో, ఈ మధ్య మలయాళ దేశం వెళ్ళి మహామంత్రాలన్నీ నేర్చుకుని ఇప్పుడే వచ్చాను. మలయాళ మంత్రాలంటే సామాన్యం అనుకున్నావా ఏం? పిలిస్తే పలుకుతాయి. అయితే ఇప్పుడు నీకు దేశంలో కాటకం పట్టిస్తే సరిపోతుందా? ఒక్క ఈ దేశంలోనే కాదు, కావాలంటే లోకమంతటా పట్టించగల, చూద్దుగాని నా మజాకా అని అన్నాడు. ఈ మాటలకు శెట్టి పొంగిపోయాడు. నిజంగానేనా కోదండపాణి? నిజంగా మంత్రం కట్టి మన రాజ్యంలో కాటకం పట్టించగలవా? అలాగే చేయగలిగిన నాడు నీకు 1,00,000 రూపాయలు బహుమతి చేయకపోతానా అని అన్నాడు. అనేసరికి, మాటలెందుకు పాపయ్యా, దినుసులన్నీ గుత్తకొని గోదాముల్లో నిలువ వేయించు, తర్వాత సంగతి నేను చెబుతాగా, వాగ్దానం మట్టుకు మర్చిపోకు సుమా, ఇక చూసుకో నా తడాకా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంటికి చేరుకున్న కోదండపాణి ఆ పట్టు పట్టు 21 రోజు దీక్షగా కూర్చొని ఉగ్రమైన జపం ప్రారంభించాడు. ఆఖరున ఒక జింకను సంపాదించుకువచ్చి దానిని మంత్రించి వదిలిపెట్టాడు. దాని మెడకు ఇది పాపయ్య శెట్టి జింక అని ఒక బిళ్ళ కూడా కట్టాడు. ఆ జింక ఇష్టం వచ్చినట్టల్లా రాజ్యంలో తిరగసాగింది. అది శెట్టిగారిది అని తెలిసి ఎవరూ ఏమీ అనేవాళ్ళు కాదు. చిత్రమేంటో గాని ఆ జింక మెట్టినంత మేరలో గడ్డి పరక సైతం మొలకెత్తకుండా పోయింది. ఈ విధంగా అది వరసన 3 ఏళ్ల పాటు తిరుగులాడేసరికి రాజ్యమంతటా కాటకం పట్టేసింది. కరువు బాధ భరించలేక ప్రజ కటకటలాడిపోయారు. ఆ జింక పగలల్లా స్వేచ్ఛగా తిరిగి తిరిగి రాత్రయ్యేసరికల్లా వచ్చి కోదండపానికి తెలియకుండా అతని ఇంటి ముందే నడుం వాల్చేది.
ఇందు నుంచి రాజ్యానికి ఎగ్గు తలపెట్టిన అతడికే దారిద్ర్య బాధ పట్టి పల్లార్చసాగింది. రాజ్యంలో క్షామం ప్రవేశపెట్టి తనకు ఏమీ లోటు లేదని సంతోషిస్తున్న కోదండపానికి ఈ విధంగా దారిద్ర్యం పట్టి పీడించేసరికి కారణమేంటో ఎంతకు బోధపడక అతడు కలవరపడసాగాడు. ఒకనాటి రాత్రి ఏదో సందడి వినిపించగా నిద్రలో ఉన్న కోదండపాణి గభీమని లేచాడు. చూస్తే తను వదిలిపెట్టిన జింకే తన గుమ్మం ముందు వచ్చి పడుకొని ఉంది. ఓ సినీ తాడు తెగ, ఏమిటో అనుకున్నాను, ఇదా నా దారిద్రానికి హేతువు. ఇలా ఎన్నాళ్ళయ్యే వచ్చి పడుకుంటున్నావు బడవా అంటూ కోపం కొద్దీ మూలనున్న షాపాటికర్ర తీసుకొని దబా దబా దాన్ని బాదాడు. హడలిపోయి ఆ జింక పరుగుచ్చుకుంది. నాటి నుండి అది తిరిగి అతని కంట పడనేలేదు. ఇదిలా ఉండగా అక్కడ ప్రజల ప్రాణాలు నిలపటానికని చేసే ప్రయత్నాలలో రాజుగారి ఖజానా అంతా ఖాళీ అయిపోయింది. నిలువలో దమ్మిడి లేదు. ఎటువంటి రాబడికి ఆస్కారం లేదు. ఈ స్థితిలో రాజుకి ఏమీ పాలుపోయింది కాదు. ఇక ఇది పని కాదని చెప్పి రాజు మంత్రి రాత్రిపూటల మారువేషాలతో తిరుగుతూ ప్రజల కష్టనిష్ఠూరాలు తెలుసుకోవటానికని పూనుకున్నారు. ఈ పరిస్థితుల్లో మంత్రాలు నేర్చిన ఆ కోదండపాణి పాపం మంచం పట్టాడు. ఇందుకు కారణం ఏమిటంటే శెట్టి మాటలు నమ్మి తన యావచ్చక్తి దారపోసి కొత్తగా నేర్చుకొచ్చిన మంత్రవిద్యలన్నీ ప్రయోగించి ఆ జింకను వదిలిపెట్టాడు. నిజానికి ఇటువంటి గొప్ప విద్యలు ఏ మహారాజు వద్దనో చక్రవర్తి దగ్గరనో ప్రదర్శించి ప్రజ్ఞకు తగిన బహుమానం పొందవలసింది. అలాంటిది ఇప్పుడు ఇలా కక్కుర్తి పడటం వల్ల ఎన్నో చిక్కులు వచ్చి మెడకు చుట్టుకున్నాయి. తన వల్ల క్షామం కలిగిందనే విషయం బయల్పడితే శిక్ష తప్పదు. అవతల శెట్టి ఇస్తానన్న 1,00,000 రూపాయలు వచ్చే మార్గం లేదు. ఇంతకు అకారణంగా రాజ్యంలో ప్రజల ఘోష కంతటికి తను కారకుడయ్యాడు. ఈ అన్నిటి వల్ల అతని మనసు వికలమై మంచం పట్టవలసి వచ్చింది. ఇక తన రోజులు దగ్గర పడ్డాయని నిశ్చయం తోచి భార్యతోటి ఒకనాడు చెప్పాడు, దేశంలో పట్టిన ఈ క్షామానికంతటికీ కారణం నేను. డబ్బుకి ఆశపడి నేను ఈ పాడు పని చేశాను. నా ప్రజ్ఞ అంతా వృధా అయిపోయింది. చివరకు దమ్మిడి ముట్టకుండా పోయింది. పైగా శిక్ష కాచుకొని ఉంది. చేతులారా చేసుకున్న దాని ప్రతిఫలమే నేను ఇప్పుడు అనుభవించేది. నువ్వు ఒక పని చేయాలి. నేను మంత్రించి విడిచిన జింకను నీవెప్పుడైనా చూసావంటే దాని కొమ్ముకు రక్షరేఖ, దాని లోపల ఒక చీటీ కనబడితే ఆ చీటీ ఒక బావిలో పడవేస్తే వెంటనే వర్షం కురిసి కాటకం నిలిచిపోతుంది. ఉసూరుమంటున్న ప్రజలు సంతోషిస్తారు. అప్పుడు గాని నాకు మనశ్శాంతి కలగదు అని చెప్పి వలవల ఏడ్చాడు. ఈ మాటలన్నీ శ్రద్ధగా విన్నదామె.
ఒక రోజున రాత్రి రాజు మంత్రి నగరమంతా తిరిగి ఊరి చివరకు వచ్చేసరికి ఒక పూరు గుడిసె కనబడింది. ఆ గుడిసెలో ఎవరో తమ జీవితంలోని కష్టసుఖాలను గురించి ఒలపోసుకుంటున్నారు. మన రాజ్యమేలే రాజు ధర్మప్రభు ఆయనే, ప్రజలనందరినీ కన్నబిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడే, మరి అకస్మాత్తుగా ఇప్పుడు ఈ కాటకం ఎందుకు పట్టినట్టు? పాపం పండితే గాని ప్రజలందరికీ ఒక్క మారుగా ఇటువంటి దారుణ బాధ సంభవిస్తుందా? మనం ఏం పాపం చేసుకున్నాం? దీనికి ఏనాటికైనా విరుగుడు ఉందా? మన కష్టాలు ఎప్పటికైనా గట్టెక్కే మార్గం ఉందా లేదా అనే మాటలు వినిపించినాయి. ఈ మాటలు వినేసరికి రాజుగుండె తల్లడిల్లిపోయింది. ఏమీ తోచక ఆయన నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. ఆ సమయంలో అకస్మాత్తుగా రాజుకేదో చేతికి తగిలింది. ఏమిటా అని పట్టుకోబోయేసరికి చేతిలో ఏదో గాని చిక్కుకున్నట్టయింది. దానిని దీపం వెలుగన చూడగా అది ఒక రక్షరేకు. విడగొట్టి చూస్తే అందులో ఒక కాగితం. ఆ కాగితంలో ఇలా వ్రాసి ఉంది: ఈ చీటీని ఊరి చివర బావిలో పడవేసినట్టయితే దేశానికి పట్టిన క్షామం నివారణమవుతుందని. ఇది చూసి చూడ్డంతోనే రాజుకి పట్టరాని సంతోషము ఆశ్చర్యము కలిగినాయి. దగ్గరనే ఒక నూతి వద్దకి గబగబా వెళ్ళి ఆ చీటీ అందులో పడవేశాడు. వేసి వేయంగానే దట్టంగా మేఘాలు కమ్ముకొచ్చి క్షోణీపాతంగా వర్షం కురవసాగింది. ఇలా గోరుమని వర్షించేసరికి రాజు, రాజ్యంలోని ప్రజలు కూడా మితిలేని సంతోషం పొందారు. ఆ వర్షం నుండి తప్పుకొని కోటకు చేరుకోవటానికైనా రాజుకి మంత్రికి సావకాశం లేకపోయింది. వర్షంలో తడిసి వారు చాలా అలసిపోయారు. అపరిమితమైన దాహం కూడా వేసింది. ఇక ఆకలేక తలుపు తట్టగా ఒక ఇల్లాలి ఇవతలకు వచ్చి చీకటిలో తిరుగులాడుతున్న ఆ బాటసారుల్ని ఆదరించి తనకున్న గంజినీళ్లతో ఆప్యాయంగా వాళ్ళకి ఆతిథ్యమిచ్చింది. వాళ్ళు సంతోషించి కృతజ్ఞత తెలిపి మళ్ళీ తమ పని మీద తాము బయలుదేరారు. వర్షం కాస్త వెలియటంతోనే రాజు మంత్రి కోటకు చేరుకున్నారు. అంతలో గూఢచారులు వచ్చి, ప్రభు, ఊరి చివర రాత్రి 10-11 గంటలప్పుడు పాపం ఒక ఇల్లాల్ని భర్త చావ కొడుతున్నాడండి. బోలెడంత డబ్బు ఖర్చు పెట్టి దేశంలో కాటకం పట్టించడం కోసమని నేను జింకను వదిలిపెట్టేస్తే నీ మానాన నువ్వు దాన ధర్మాలు చేస్తావా? నువ్వు వాళ్ళెవలకు గంజిపోయటం చేతనే ఇలా ఇప్పుడు వర్షం కురిసింది. వర్షం కురిస్తే కాటకం పోతుంది, కాటకం పోతే మనకు లాభాలేముంటాయి అంటూ తిట్టి కొట్టి ఆమెను హింసించాడండి అని చెప్పారు. ఈ మాటలు వినగానే రాజు మంత్రి ఆశ్చర్యపోయారు. భటులు చెప్పిన ఆ భర్త ఎవడో వాడిని పిలుచుకురమ్మని ఆజ్ఞాపించారు. వాళ్ళు తీసుకువచ్చారు. చూడగా అతడే పాపయ్య శెట్టి. తన బండారం బయటపడిపోయిందే అని చెప్పి విచారణ జరగకముందే ఉన్నది ఉన్నట్టు జింక చరిత్ర అంతా వినికిడి చేసి ప్రభువారి పాదాల మీద పడ్డాడు శెట్టి. రాజు ఉగ్రుడై స్వలాభం కోసమని ఇటువంటి దారుణపు పని తలపెట్టిన శెట్టికి ద్వీపాంతర శిక్ష విధించాడు. నిమిషంలో ఈ వార్త నగరమంతా అల్లుకుపోయింది.
పాపయ్య శెట్టి చేసిన దురంతానికి ప్రజలందరూ ఆవేశపడి వాడిని ఏమి చేసినా పాపం లేదన్నారు. రాజు వేసిన శిక్ష చాలనే చాలదన్నారు. ప్రజలందరూ సంతోషిస్తూ ఉంటే ఒకే ఒక వ్యక్తి విచారపడింది. ఆ వ్యక్తే ఊరి చివర పూరి గుడిసెలోని ఇల్లాలు. ఉరకలేసుకుంటూ పోయి ఆమె రాజుకి మ్రొక్కింది. ఆమెను చూడగానే రాత్రిపూట తమను సత్కరించింది ఈ ఇల్లాలే అని గుర్తించి రాజు ఎంతో ఆప్యాయంతో ఆమెను ఆదరించాడు. ఇష్టం వచ్చిన బహుమతి కోరుకోమన్నాడు. అందుకామె పట్టరాని దుఃఖంతో, ప్రభు, మీరు శిక్షించిన ఆయనే నా భర్త. నా భర్తను రక్షించుకోవటం కంటే నాకు కావాల్సిందేమీ లేదు. క్షమించండి, దయ ఉంచండి అని అన్నది. ప్రభు మనసు కరిగిపోయింది. ఆమెకు గల పతిభక్తికి పరోపకార దీక్షకు సంతోషించి రాజు ఆమెను భర్తతో సహా ఇంటికి పంపించేశాడు. అటు తర్వాత ప్రమాదకరమైన ఇటువంటి మంత్రాలు నేర్చిన ఆ కోదండపాణిని ఉన్నవాడిని ఉన్నట్లుగా పట్టి తెమ్మని ఆజ్ఞాపించాడు రాజు. గబగబా వెళ్ళారు భటులు. అయితే వాళ్ళు వెళ్ళేసరికే ఆ మలయాళ మంత్రికుడు తన గదిలో గుండె పగిలి చచ్చిపడున్నాడు. ఈ కథ రాసిన వారు జె రాధ, బిట్రగుంట. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.